ఇరవై ఐదుందో ఎన్నో ఆశలు తీర్చింది మనకి ఎన్నో ఆకాంక్షలు నెరవేర్చింది ఎన్నిటికో మనం పునాది వేసుకున్నాం రెండు వేల ఇరవై ఆరు మరెన్నో మంచి జరగాలనేసి ఎన్నో కార్యక్రమాల సంకల్పంతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం ఎందుకంటే సంక్షేమ అభివృద్ధి అనే రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం కాబట్టి ఒక సుపరిపాలన ఇస్తా గత పద్దెనిమిది నెలలుగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నాం ఎందుకంటే ముఖ్యంగా మీకే తెలుసు ఎలాంటి రాక్షసు పాలనలో గతంలో ఉన్నాము ఒక జియో ఇస్తే కూడా ఎందుకంటే పత్రికా సోదరులకు బాగా తెలుసు ఆ జియో ఇచ్చారో ఏదో కూడా తెలియనిటువంటి పరిస్థితులు అప్పుడు ఈ రోజున ఏదన్నా కూడా ఓపెన్ డొమైన్లో ఉండి ప్రతి ఒక్క క్యాబినెట్ అంశం కూడా వచ్చి పత్రికా సోదరులతో కూడా చర్చించి అన్నీ కూడా చెప్పేది అంటే దమ్ముగా చెప్పే ప్రభుత్వం మాది ఈరోజు దాదాపుగా ఇరవై నాలుగు అంశాలతో క్యాబినెట్లో మేము ఎన్నో ఆమోదం పొందడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఐదు ఎంఐయూడిలో ఏడు అలాగే సోషల్ వెల్ఫేరు అలాగే ఇన్వెస్ట్మెంట్స్ మీద అంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి కాబట్టి దుగ్గ దుగ్గరాజపట్నంలో షిప్ బిల్డింగ్ ప్లాంట్ కానీ అలాగే ముఖ్యంగా సాంఘిక సంక్షేమ శాఖలో పేదలకి ఏదైతే ఎన్ఎస్ఎఫ్డిసి లోన్స్ ఇస్తారో వాళ్ళందరికీ కూడా ఉపశమనం కల్పించే విధంగా నలభై ఒక్క కోట్ల రూపాయలు వడ్డీ రుణమాఫీ చేయటం కానీ మరి అలాగే సిఆర్డిఏలో సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా అండ్ న్యాచురోపతికి నూతనంగా భూమి ఇవ్వటం కానీ అలాగే ఆర్ఎస్ఎస్ గొడవలి విశాఖపట్నంలో మంచి ఆసుపత్రి కట్టడాని కోసం వాళ్ళకి కూడా భూమి ఇవ్వటం జరిగింది మరి ముఖ్యంగా ఏదైతే పవర్లో కూడా గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్లో కూడా ఎక్కడ కూడా అంటే నష్టం జరగకూడదు వాళ్ళు కూడా కట్ట అంటే ఒక బాధ్యత రావాలి అని చెప్పే లక్ష్యంతో కూడా ఒక కార్యక్రమం చేసి ముందుకు వెళ్తా ఉన్నారు డిసిప్లిన్ ఉండాలి కాబట్టి స్మార్ట్ మీటర్స్ కొన్ని ముందుగా గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాలని చెప్పే లక్ష్యంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నారు ఎందుకంటే అందరినీ సైతంగా పరచాలి ప్రైవేటు కాకుండా గవర్నమెంట్ ఆఫీసులో డిసిప్లిన్ రావాలని చెప్పే లక్ష్యంతో ఒక కార్యక్రమం చేసే విధంగా ముందుకు వెళ్ళారు అలాగే విద్యుత్ రంగంలో జీఎస్డిపిలో జీరో పాయింట్ ఫైవ్ జీరో వరకు అదనపు రుణానికి పొందే పొందేందుకు ఆమోదం పొందడం జరిగింది ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ము ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ దాని మీద సుదీర్ఘంగా మనం చర్చించడం జరిగింది దానికి కూడా అన్ని ఫలితాలు కూడా మేము చెప్పబడుతూ ఉన్నాం దాదాపుగా పదిహేడు జిల్లాల్లో మార్పుల కోసం మనం తొమ్మిది ఇచ్చాము తొమ్మిది జిల్లాల్లో మార్పులు లేవు విజయనగరం పార్వతీపురం మన్యం విశాఖపట్నం ఏలూరు కృష్ణ ఎన్టీఆర్ గుంటూరు పల్నాడు అనంతపురం తప్ప మిగతా పదిహేడు నియోజకవర్గాల్లో కూడా పదిహేడు జిల్లాల్లో కూడా మార్పులు వచ్చాయి ఏదైతే గజెట్ ఇచ్చిన తర్వాత పబ్లిక్ మీద వచ్చిన రెస్పాన్స్ బట్టి మనకి ఎక్కడెక్కడైతే మండలాలు మారాలో ఎక్కడెక్కడైతే డివిజన్స్ కావాలో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది నూతనంగా రంపచౌడవరం అంటే పోలవరం ఎట్ రంపచోడవరం ఎందుకంటే పోలవరం అనేది ఈ రాష్ట్రానికే ఒక మంచి పేరు ఉన్నటువంటి మనకంటే మనం పోలవరాన్ని సోమవారంగా పెట్టుకుని మనం గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసాం ఇది మనకి ఒక నాడి అని చెప్పి జీవనాడి అని చెప్పి చెప్పుకున్నాం ఒకటి ఆ పేరు ఉండాలని లక్ష్యంతో పోలవరం జిల్లాగా ఒకటి ఏర్పాటు చేసి నంపచడం నియోజకవర్గాన్ని దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అలాగే ఎక్కడైతే పోలవరం విలేజ్ ఉందో దాన్ని కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసి ఆ ప్రాంతానికి కూడా రెవెన్యూ పరంగా కూడా ఒక డివిజన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కాంక్షించారు అది రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పేసి మేము చూసి చేస్తూ ఉన్నాం దాదాపుగా ఇరవై ఐదు మార్పులతో మనకి ఈ పదిహేడు జిల్లాలు మనం చూస్తా మనం చేసాము అంటే కొన్ని కొన్ని మండలాల మార్పులు అలా ఉన్నాయి ముఖ్యంగా అయితే ప్రజలు కాంక్షించారు గూడూరులో నుండి మూడు మండలాల్ని నెల్లూరులో తీసుకురావటం ఎప్పటి నుంచో గూడూరు ప్రజలు నెల్లూరుకి చాలా దగ్గరగా ఉన్నాము మేము తప్పకుండా అటు వెళ్ళాలని చెప్పేసి వారు కోరారు అందుకనే కోట చిలకూరు మండలం గూడూరు మండలం మనం నెల్లూరుకు తీసుకొస్తాను అలాగే కింద ఉన్నటువంటి రెండు మండలాన్ని మనం తిరుపతిలో పెడతా ఉన్నాం దాని ద్వారా ఏమవుతుందంటే దుగ్గురాజపట్నం పోర్టు ఉంటుంది తిరుపతి జిల్లాలో పైకి కృష్ణపట్నం పోర్టు మొత్తం కూడా అటు ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వం చేసింది ఎక్కడ కూడా ప్రాపర్గా ఆలోచించకుండా మంచి పరిపాలన సౌలభ్యం ఉండే విధంగా ఉండకుండా ఆ కార్యక్రమాలు చేశాయి అందుకనే ఇవన్నీ కూడా మనకి ఇబ్బంది ఉంటుంది అలాగే ఏదైతే రంపచోడవరం ముందు ముఖ్యంగా చెప్పాను ట్రైబల్స్ వారి యొక్క అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కుంట పడకూడదు అక్కడ మంచి పరిపాలన లక్ష్యంతోనే ఒకే పార్లమెంట్లో మూడు జిల్లాలు అయినప్పటికీ కూడా అది తప్పకుండా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేపట్టారు రంపచోడవరం అలాగే ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మండలాలు మండలాలు కూడా తప్పకుండా చేయాలి అది అభివృద్ధి చేయాలని లక్ష్యంగా రంపచోడవరంని ఒక మంచి జిల్లాగా మనం ఈరోజు చేయడం జరిగింది అలాగే సామలకోట మండలాన్ని మనం పెద్దాపురంకి మార్చడం అంటే కలిపి అటు మండలం మార్చడం అలాగే ఏదైతే మండపేట ప్రజలు ఎప్పటి నుంచో కాంక్షిస్తూ ఉన్నా రాజమండ్రి కూతవే దూరంలో ఉంటాం మేము రాజమండ్రిలో మమ్మల్ని కలపాలి అనేది అది గతంలో చాలా రిప్రజెంట వచ్చినాయి అది కూడా చేయటం జరిగింది అలాగే ముఖ్యంగా పెనుగొండ పెనుగొండ ఏదైతే మనకి వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి పెనుగొండ పెనుగొండ గ్రామాన్ని వాసవి పెనుగొండగా మార్చాలని చెప్పి కాంగ్రెస్ తా ఉన్నారు ఎందుకంటే అక్కడ వాసవి మాత జన్మస్థలం అని చెప్పేసి వారు కోటం జరిగింది ఆ పేరు కూడా మార్పిడి కూడా ఈరోజు క్యాబినెట్లో ఆమోదం పొందడం జరిగింది అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి వస్తే అద్దంకి నియోజకవర్గం బాపట్ల నుంచి ప్రకాశం జిల్లాలోకి అలాగే నూతనంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటయ్యి దర్శి నియోజకవర్గం మొత్తం కూడా నిన్ను అంటే చాలా చూసామని మధ్యలో దొనకొండ ఇటు ఎటువేళ మొత్తం మొత్తం దర్శి నియోజకవర్గం కూడా అద్దంకి సబ్ డివిజన్లో ఉండి ప్రకాశం జిల్లాలో ఉండే విధంగా ఏర్పాటైంది మార్కాపురం కనిగిరి ఎరగొండపాలెం అలా గిద్దలూరు కలిపి నూతన జిల్లా ఏదైతే ఎప్పటి నుంచో అందరూ కాంక్షిస్తూ ఉన్నారా ప్రాంత ప్రజలు వాళ్ళందరి కళలు సాకారం అయ్యే విధంగా ఒక అభివృద్ధి చే చేయబడే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది మార్కాపురం జిల్లా పూర్తి పూర్తి నియోజకవర్గాలు మార్కాపురం గిద్దలూరు కనిగిరి ఎరుగొండపాల అలాగే ఏదైతే కురిచేడు దొనకొండ రెండు కూడా మీకు అద్దంగి సబ్ డివిజన్ ప్రకాశం అంటే డిఫరెంట్ రిప్రజెంటేషన్ మాకు వచ్చినాయి అన్నీ కూడా మేము డిస్కస్ చేసి ఏది పరిపాలన సౌలభ్యం ఉంది రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల దగ్గరికి ఒక నియోజకవర్గం వల్ల వెళ్ళటం అనేది అవుతూ ఉంటుంది ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ బి ఎమ్మెల్యే ఆర్ ఎనీ ఆఫీసర్ ఇద్దరిద్దరు జిల్లా కలెక్టర్ దగ్గర పోవాలి అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎంత తక్కువ చేయగలిగామో అంత తక్కువగా మేము జిల్లాలని జిల్లాలోని మండలాలు అంటే ఒక నియోజకవర్గాన్ని రెండు మండల జిల్లాలు పెట్టలేదు అనమాట అట్లా అయిపోయింది తరువాత ఏదైతే రైల్వే కోర్డూరు ఉంది ఎప్పుడు నుంచి వాళ్ళు కాంక్షిస్తూ ఉన్నారు తిరుపతిలో రావాలని వాళ్ళ జీవితాంతం వాళ్ళు కలగంటా ఉన్నారు అది తిరుపతి జిల్లాలోకి తీసుకురావడం జరిగింది రాజంపేట ఎప్పటి నుంచో ఉద్యమాల ప్రాంతం వాళ్ళు ఎప్పుడు కూడా మేము హెడ్ క్వార్టర్ కావాలి లేకపోతే మేము కడపలో ఉంచాడని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నారు వాళ్ళు రాయచోటి అనేది వాళ్ళు ఎప్పుడు కూడా హెడ్ క్వార్టర్గా వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి రాజంపేటను కడపలో తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు ఈ క్యాబినెట్ ఆమోదం చేసింది అలాగే ముఖ్యంగా మదన్పల్లి జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరు కూడా డిస్కస్ చేసి అందరూ కూడా డిస్కస్ చేశారు ఏదైతే రాయ్చోటు ఉందో అది నిజంగా అంటే అది కొంచెం బాధాకరం విషయం ఎందుకంటే గతంలో చేసినటువంటి పాలకులు ప్రాపర్గా చేయకుండా ఎందుకంటే సరౌండెడ్ బై కాన్స్టిట్యూన్సీస్ని ప్రాపర్గా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి రాయచోటి హెడ్ క్వార్టర్కి పెట్టుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు రాజంపేట వాళ్ళు ఎప్పుడు కూడా కడపకెళ్తూ ఉంటారు ఈ మన పొంగునూరు తీసుకెళ్లి చిత్తూరులో పెట్టి దాన్ని ఇక్కడ కలపకుండా అంటే ఒక అసలు పరిపాలనా సౌలభ్యం లేనటువంటి విధానంగా కేవలం రాయచోటిగా పెట్టేటువంటి పరిస్థితి కాకపోతే ఇప్పుడు మన రాజా రాయచోటిని సింగిల్గా ఒక నియోజకవర్గాన్ని ఒక ఒక డిస్టిక్గా ఇవ్వలేము కాబట్టి అన్నమయ్య జిల్లా అలాగే అన్నమయ్య జిల్లాగా ఉండి హెడ్ క్వార్టర్ని మదన్పల్లి మార్చడం జరుగుతూ ఉంది రాయచోటి కూడా మదన్పల్లి జిల్లాలో ఒక భూభాగంగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నారు ఈ మరి ముఖ్యమైనటువంటి మార్పులు ముఖ్యంగా బ బనగాన్పల్లి ఒక సబ్ డివిజన్ ఏర్పాటు అవుతా ఉంది అలాగే అడ్డరోడ్డు అనకాపల్లి జిల్లాలో ఒక సబ్ డివిజన్ ఏర్పడుతా ఏర్పాటు అవుతూ ఉంది అలాగే రాజంపేట అదే ఏదైతే సిద్ధ సిద్ధవటమును మరియు ఒంటిమిట్ట ఉందో వాళ్ళు ఎప్పటి నుంచి కూడా మేము కడుపుతూనే ఉంటా ఉన్నారు సో వాళ్ళను కూడా అక్కడే ఉండే విధంగా అలాగే మడకశీర ఎప్పటి నుంచో కాంక్షిస్తూ ఉన్నారు ప్రజలు అక్కడ అందరూ కూడా సపరేట్ రెవెన్యూ డివిజన్ కావాలని ఎందుకంటే అది కొంచెం పక్కకు తోసినట్టు ఉంటుంది కాబట్టి అది కూడా చేసినటువంటి పరిస్థితి ఈ విధంగా ఈ మార్పులతో నూతనంగా రీఆర్గనైజేషన్స్ అన్నీ కూడా చేసి రేపటికి అది పూర్తవుతూ ఉంటుంది ఎందుకంటే మేము ఇరవై ఏడు పదకొండున గజట్ ఇచ్చాము ఇరవై ఏడు పన్నెండున అన్ని కూడా అబ్జెక్షన్స్ అన్ని తీసుకుని డిస్కస్ చేయడం జరిగింది ముప్పై ఒకటి నోటిఫికేషన్ ఇస్తాం కాబట్టి ఇవన్నీ కూడా ఒకటో తారీఖు నుంచి ఆచరణలోకి వస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను రెండు జిల్లాలు అలాగే అది చె ఆదోనిలో కూడా చిన్న మార్పు ఆదోనిలో ఒక మండలం పెంచి ఆదోని వన్ ఆదోని టూ అని చెప్పేసి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఎట్లయినా అవసరం బట్టి ఇంకేమైనా ఉంటే కూడా అక్కడ మార్పు చేస్తామని చెప్పేసి పూర్తయినాక ప్రశ్నలు పోలవరం మదన్పల్లి అన్నమా యాజ్ ఇట్ ఈస్ ఉంటుంది కాబట్టి ఇరవై ఇరవై ఎనిమిది అవుతుంది మార్కప్ అదే మదన్పల్లి లేదు అన్నమయ్య అన్నమయ్య జిల్లా పేరు అట్నే ఉంటుంది అన్నమయ్య రాయచోటి భాగం హెడ్ క్వార్టర్ ఇస్ మదన్పల్లి ఇట్స్ లైక్ అన్నమయ్య అట్ మదన్పల్లి ఇక్కడ రైట్ డౌన్ ఆస్ అన్నమయ్య అట్ మదన్పల్లి అక్కడ అక్క ఇప్పుడు మీరు అలా అంటున్నారు ఏడుకొండల స్వామి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అన్నమయ్య మీరు ఒక ప్రాంతానికి ఎందుకు పెడతారండి రాజంపేట జన్మించారు అక్కడే అంటే కాదు కదా బ్రహ్మాండ నాయకుని దగ్గర సేవ చేసినటువంటి వ్యక్తి అందరూ అలా అనుకుని ఒక పేరు ఇవాళ ఎన్టీ రామారావు గారు ఎక్కడ జన్మించారండి నిమ్మకూరులో ఎక్కడిచ్చారండి అట్లా మీరు చూసుకుంటే అలాంటివి చాలా ఉన్నాయి అట్లా ఉండదు వాళ్ళకు ప్రాముఖ్యత ఉన్నటువంటి వారు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అందుకనే పెట్టారు పోలవరం కూడా పోలవరం ఉన్నటువంటి ప్రాంతం రావట్లేదు పక్కనేస్తుంది ఎందుకంటే ఎక్కడైతే రీహాబిలిటేషన్స్ జరిగినాయో ఎక్కడైతే మనుషులు అందరూ కూడా ఇక్కడ నుంచి అక్కడికి మార్చబడ్డారు అక్కడ డెవలప్ చేసి చేస్తానో అక్కడ పెట్టాము జిల్లా ఉండదు మదన్పల్లి హెడ్ బట్ ఇట్ ఈస్ అన్నమయ్య జిల్లా ఎట్ మదన్పల్లి అంటే అంటే తప్ప అంటే రా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన దాంట్లో ఉంది ఏ ఎమ్మెల్యే కావచ్చు ఏ మంత్రి కావచ్చు వాళ్ళకి వాళ్ళ హెడ్ క్వార్టర్ పోయేదని బాధాకరం విషయం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా డిస్కస్ చేసి చాలా కన్సర్న్తో అక్కడ ఉన్నటువంటి అందరితో కూడా చర్చించి ఎందుకంటే ఎవరు ఉండట్లేదు కాబట్టి రాజంపేట వాళ్ళు మేము ఉండము మేము ససేమిరాన్ని గొడవ చేస్తూ ఉన్నారు రైల్వే కొడుకులు గొడవ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరి అందరితో చర్చించిన తర్వాత ఇందులాంటి డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోవడం వచ్చింది రాంప్రసాద్ రెడ్డి గారు చాలా బాధపడుతూ ఉన్నారు వారు అడుగుతూ ఉన్నారు వారు అంటే ఎవరు కూడా కోరుకోరు వెళ్ళిపోతారు అందుకని మీరు చెప్పినట్టుగా వారిని మళ్ళీ పిలిపించడం జరిగింది ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ క్యాబినెట్ తర్వాత కూడా వారి రూమ్లోకి పిలిచి మాట్లాడి చ ఉ జరిగింది తప్పకుండా అభివృద్ధి చేస్తాము రాయచోటిని ఎప్పుడు లేని విధంగా ఎందుకంటే వాళ్ళు ఆశ చూపించారు చూపించిన విధానంలో కూడా ప్రాపర్గా లేదు ఇప్పుడు వద్దు అనుకున్న వాళ్ళతో మనం ఎన్సేపు మాట్లాడగలం ఎంతసేపు మనం కలిసి జీవించగలం చుట్టుపక్కల అంటే ఆ రోజు పారదర్శ దర్శకంగా చేసి ఉండుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు ఈరోజు వచ్చింది దానికి ఎఫెక్ట్గా రాంప్రసాద్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది తప్పకుండా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి పరంగా గౌరవ ముఖ్యమంత్రిగా ఆశిస్తారు ఆశీర్వదిస్తారు ఎవరో ముఖ్యమంత్రి గారు ఫీల్ అవుతా ఉన్నారు నేను చెప్పాను కూడా గతంలో రాయచోటిని అని వారు కూడా ఫీల్ అవుతా ఉన్నారు దాంట్లో డౌట్ లేదు కానీ ఎవరు కోరుకోవట్లేదు ఉంటాం రాయచోటితో రాయచోటి అనేది డిఫరెంట్లీ లొకేటెడ్ ప్లేస్ ఉంది మేము మేము గడపలో ఉంటామని చెప్పి రాజంపేట వాళ్ళు రైల్వే కోర్టులో మేము తిరుపతిలో ఉంటామని చెప్పేసి విపరీతంగా అడుగుతూ ఉన్నారు సో దాన్ని చేయడానికి చేసాను తప్ప వేరేది ఏం లేదు రాంప్రసాద్ రెడ్డి తప్పకుండా దీన్ని అధిగమిస్తాడు రాబోయే రోజుల్లో ఆ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా చేసి పెడతారు వాళ్ళకి వాళ్ళకి మెడికల్ కాలేజ్ కావాలా లేకపోతే ఇంకేమన్నా కావాలా అనేది చూసి తప్పకుండా చేసి పెడతాం కేవలం అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ గతంలో చెప్పే కదా ఇప్పుడు పొంగనూరు ఇప్పుడు పింగ పొంగనూరు ఇంత ఏ పార్లమెంట్ అండి దాన్ని తీసుకెళ్లి చిత్తూరులో ఎందుకు పెట్టారండి ఆ రోజు పుంగనూరు పెట్టి ఉంటే ఇవన్నీ కలిపి అప్పుడు హెడ్ క్వార్టర్ పెట్టి అభివృద్ధి చేస్తుంటే బాగుండేది ఎందుకు పెట్టలేదు అని అట్లా పొంగనూరు ఇక్కడ తీసుకెళ్లి చిత్తూరులో అది అది ప్రాపర్ జియోగ్రఫీగా టోపోగ్రఫీ అది కరెక్టా కాదు కదా ఇది అన్ని పరంగా అన్ని వర్గాలకి న్యాయం చేసినట్టు ఉంటుంది రాయచోటికి కూడా యాక్చువల్గా మంచి జరుగుతుంది కదా హెడ్ క్వార్టర్ పోయింది అనే బాధ అనేది తప్పకుండా ఉంటుంది ఆయనకు కానీ రామ్ గారు కానీ తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు రామప్రసాద్ గారికి ఎట్టి బస్సులో అన్యాయం చేయరు అందుకనే వారిని కూడా పిలిచి మనం మాట్లాడడం జరిగింది అతను మెచ్యూర్డ్ ఈ మనిషి అతనికి కూడా ఆ ప్రాంత అభివృద్ధి కావాలి దాని దిశగానే పోతారు కానీ ఎక్కడ కూడా రాజీనామాలు అలాంటి హెస్టి డెసిషన్స్ ఎవరు తీసుకోరు అది కాదండి ఈ నిర్ణయాలు జిల్లాల పునర్విభజన అదేవిధంగా మండలాల్లో ఏదైతే పరిపాలన సౌలభ్యంగా కొన్ని మార్పులు తీసుకొచ్చామో మా ఉపసంఘం దాదాపు ఐదారు సార్లు మేము కూర్చోడమే కాకుండా అనేక మంది ప్రజల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి వినతులు స్వీకరించి లోతుగా అధ్యయనం చేసి పరిపాలన సౌలభ్యమే కాకుండా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారు వాళ్ళు కూడా ఏ విధంగా దగ్గర అవుతుంది పరిపాలన ఉద్దేశంతో దీని గురించి ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాతే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ నివేదిక అందించాం ఇందులో రాజకీయ కోణమో లేకపోతే ప్రత్యేకంగా ఒక నియోజకవర్గానికి ఇబ్బంది అవ్వడం అనేది కొంచెం ఇబ్బంది అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకుని సంబంధించిన మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా ప్రత్యేకంగా ఆయన సమావేశమై ఆ ప్రాంతానికి మరింత అభివృద్ధి చేసే విధంగా మనం ఖచ్చితంగా ఒక మాటిద్దాం దానికి నిలబడదాం అయితే పరిపాలన సౌలభ్యం ని బేస్ చేసుకుని